హాయ్ అండి, welcome to our channel IDI Properties. మనందరికీ తెలుసు, మన తెలంగాణ గవర్నమెంట్ RRR సంబంధించి ప్రతి విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఈ ప్రాజెక్ట్ని మ్యాక్సిమం అతి త్వరలో స్టార్ట్ చేయాలని సంకల్పించుకున్నారు. అయితే మనందరికీ తెలుసు, RRR అనేది టూ పార్ట్స్లో డెవలప్ చేస్తున్నారండి. పార్ట్ 1 వచ్చి నార్థన్ పార్ట్, పార్ట్ 2 వచ్చేసి సదరన్ పార్ట్. సో నార్థన్ పార్ట్లో మ్యాక్సిమం ల్యాండ్ పూలింగ్ అయిపోతుందండి. సో మ్యాక్సిమం వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ని నేషనల్ అథారిటీ కూడా ఇచ్చేసింది. కానీ పార్ట్ 2 వచ్చేసరికి సదరన్ పార్ట్కి కొద్దిగా డిలే అనేది జరుగుతుందండి. సో ముందుగా మన తెలంగాణ గవర్నమెంట్ కొన్ని వేరే పద్ధతుల్లో ఫండ్ అనేది రేజ్ చేసి ఇది కంప్లీట్ చేద్దాం అనుకుందండి. ఆ పద్ధతిలో ఒకటి PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా, అదేవిధంగా HAM అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ద్వారా, RBOT అంటే బేల్ ఆపరేట్ రోల్ పరిశీలించారండి. సో ఇప్పుడు వి పద్ధతి కాకుండా ఒక కొత్త పద్ధతిని మన గవర్నమెంట్ పరిశీలిస్తుందండి. అదే ఇన్వైట్. ఇన్వైట్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం RRRకు సంబంధించి అయ్యే ప్రతి ఖర్చు బాండ్ రూపంలో మనకు మనీ అనేది జనరేట్ చేస్తారు. అంటే ఏంటంటే ఇప్పుడు RRR complete అయిన తర్వాత వచ్చే టోల్ పైసలు కానీ, అదేవిధంగా యాడ్స్ వల్ల కానీ, ఏదైనా అడ్వర్టైజ్ పరంగా కానీ, సో అక్కడ జనరేట్ అయ్యే IT companies కానీ, దేని ద్వారా అయినా మనకు వచ్చే ఇన్కమ్ నుంచి ఈ బాండ్ రూపంలో జనరేట్ చేసి ఆ RRRకి ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తున్నారండి. సో ఇది వేరే రాష్ట్రాలలో చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అయింది. సో మనకు తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని గురించి ఒకసారి పరిశీలిస్తున్నారు. సో ఈ ప్రాసెస్ కనుక ఒకవేళ మనకు మంచిగా వర్కౌట్ అవుతుంది అని తెలిస్తే త్వరలోనే దీని కొరకు బిడ్డింగ్ కూడా పిలిచే ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఎవరైనా ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఒక మంచి అవకాశం అండి. సో ఔటర్ రింగ్ రోడ్ తర్వాత మనకు RRR అన్నది ఈ తెలంగాణ కంప్లీట్ తెలంగాణకి మన గేమ్ చేంజర్గా కావడం మాత్రం 100% కన్ఫర్మ్ అండి. Thank you, thank you very much.